karimnagarలోని ప్రముఖ వైద్యులు భూమ్రెడ్డి అకాల మరణం చెందారు. 92 సంవత్సరాల వయసులో ఆయన తుది శ్వాస విడిచారు. భూమ్రెడ్డి ఆసుపత్రి ద్వారా లక్షలాది మందికి ఆయన వైద్య సేవలను అందించారు. ఆయన మరణం పట్ల పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. ఆయన కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా జంగంపల్లికి చెందిన కృష్ణారెడ్డి లక్ష్మీదేవిలకు జన్మించిన ఏకైక పుత్రుడు భూమ్రెడ్డి karimnagarలో స్థిరపడి సివిల్ హాస్పిటల్ రోడ్లో భూమ్రెడ్డి ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. ఈ ఆసుపత్రి ద్వారా లక్షలాది మందికి వైద్య సేవలు అందించారు. భూమ్రెడ్డికి ఒక కొడుకు, ముగ్గురు కూతుర్లున్నారు. ఎంబీబీఎస్, ఎంఎస్ జనరల్ సర్జన్గా ఆయనకు తెలంగాణ వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. 1963లో ఎయిమ్స్లో ఎంఎస్ సర్జన్, 1955-60 ఉస్మానియాలో ఎంబీబీఎస్ చదువును పూర్తి చేశారు. 2002లో FCGP IMA college of general ప్రాక్టీషనర్గా సేవలందించారు. పలుమార్లు ఐఎంఏ ప్రతినిధిగా, ఎన్ఏబిఎం మెంబర్గా మన్ననలు పొందారు. సుమారు 58 సంవత్సరాల అనుభవంతో ఆయన రోగులకు వైద్యం చేశారు. 1963లో మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ను అందుకున్నారు. పలుమార్లు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులతో పాటు 2016లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటును సంపాదించారు. అంతేకాకుండా ఐఎంఏ నేషనల్ అవార్డుల సైతం ఆయన కైవసం చేసుకున్నారు.
నా karimnagar పరిచయమైనప్పుడు దాదాపు 1965-70 మధ్యలో నేను కరీం రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా కీర్తిశేషులు గౌరవనీయులు భూమిరెడ్డి గారు ఏదైతే డాక్టర్గా పరిగణించబడుతుండేనో, ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా భూమిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలనేటువంటి యొక్క మాటను వినడం జరిగింది.
రాజా బహదూర్ వెంకటరామారెడ్డి విజ్ఞాన పరిషత్ ఉమ్మడి జిల్లా రెడ్డి సంక్షేమ సంఘ వ్యవస్థాపకులు, వ్యవస్థాపక అధ్యక్షులు, పెద్దలు, భీష్మ పితామహులు డాక్టర్ వి భూమిరెడ్డి గారు మరి ఈరోజు పరమపదించడం నిజంగా కూడా విచారించదగ్గ విషయం. వారు లేని లోటు ఎవరు కూడా పూడ్చలేరు. వారు ఒక శిఖరం, ఒక లెజెండరీ. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున మన మధ్యన లేకపోవడం బాధాకరమైన విషయం.
గౌరవనీయులు డాక్టర్ వి భూమిరెడ్డి గారు మరి ఈరోజు సాయంకాలం మరణించడం చాలా బాధాకరమైన విషయం. మా తండ్రి తర్వాత తండ్రిలాగా చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ స్థాపించడంలో మరి మొట్టమొదటి నుండి వారి ఎంకరేజ్మెంటే కాకుండా వారి పాత్ర చాలా పెద్దది. మరి ఇలా చల్మేడ మెడికల్ కాలేజ్ ఈ స్థాయికి వచ్చిందంటే వారి ఆశీర్వాదము, వారి సహకారము, వారి సూచనలతోనే ఈ స్థాయికి ఎదిగినాము. karimnagar జిల్లాలో రావడము, నిజామాబాద్లో పుట్టినా కూడా karimnagar జిల్లా వచ్చి స్థిరపడి karimnagar జిల్లా ప్రాంత ప్రజలందరికీ కూడా అనేక మందికి మరి చికిత్సలు చేసి మంచిగా చేసిన ఘనత వారిది. మరి ఈరోజు మన మధ్యలో లేరని మరి బాధపడుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలి అని నేను నా ప్రగాఢ సానుభూతి.
ఈరోజు karimnagar జిల్లా ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైద్యులందరికీ కూడా చాలా దుఃఖకరమైనటువంటి రోజు. డాక్టర్ భూమిరెడ్డి గారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఫౌండర్ నాయకుడిగా ఈ జిల్లాలో ఎనలేని సేవల్ని వారు చేశారు. ఇతర సంస్థలన్నిటికీ కూడా ఆర్బీవీఆర్ సంస్థకి కానివ్వండి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంస్థలకి వారు ప్యాటర్న్గా, మార్గదర్శిగా వ్యవహరించారు.